హలో అండి, అందరికీ నమస్కారం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నది స్నానాలకు, అలాగే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజలు చేయలేని వారు ఏం చేయాలి, కార్తీక సోమవారం పూజా విధానం, నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపాదానం ఎలా చేయాలి, నది స్నానాలు, ఉపవాసాలు విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి అంతులేని సంపదలు సిద్ధిస్తాయట. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి రోజులో దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడానికి పెద్ద కష్టపడవలసిన అవసరం లేదు. శివునికి ప్రీతికరమైన నీలం రంగు శంఖం పుష్పాలు, జిల్లేడు పువ్వులు, అలాగే నందివర్ధన పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివలింగానికి బిల్వపత్రాలు సమర్పిస్తే, ఆవు పాలతో అభిషేకం చేస్తే శివానుగ్రహం తక్షణమే వరించి మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అలా అని ప్రతిరోజు ఉపవాసం చెయ్యకూడదు. ప్రతి కార్తీక సోమవారం భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉంటే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత శివాలయంలో దీపాలు వెలిగిస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుందట. ఇక ఈ కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంలో కూడిన తిథిని కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ నెల అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఈ నెల రోజులు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం వరించి మీ ఇంటి సంపదలు రెట్టింపు అవుతాయి. మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి కన్నింటి నుండి ఉసిరి చెట్టు జన్మించింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. కార్తీక మాసంలో చేసిన నది స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. పుణ్యనదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి సిద్ధిస్తుందట. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుణ్ణి పూజించినంత పుణ్యం దక్కుతుంది. మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు అంటే నవంబర్ 5వ తేదీన పుణ్యస్నానం చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి దీపం వెలిగించాలి. శివాలయంలో కానీ తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసం నెల రోజుల్లో విభూది బొట్టు ధరించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి ఈ 3 రోజులు అత్యంత పవిత్రమైనవి. ఈ 3 రోజుల్లో శివలింగానికి అభిషేకం చేసి శివుణ్ణి పూజించాలి. అలాగే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. నవంబర్ 1వ తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించి విష్ణు దేవాలయాలకు వెళితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం నిర్వహిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి కోటను పూజించాలి. అలాగే కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతుల్లో ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివాలయంలో శివుణ్ణి దర్శించుకొని ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ప్రతిరోజు దీపారాధన చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే ముల్లంగి దుంపలను తినకూడదు. శివునికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. అయితే మనలో చాలామంది నంది చెవిలో తమ కోరికలను చెప్పుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకుంటారు. విశేషంగా ఈ కార్తీక మాసంలో నది చెవుల్లో మీ కోరికలను చెప్పి శివుణ్ణి దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే మాత్రం 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణం విన్నా లేదా కార్తీక పురాణం చదివినా అత్యంత పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు శివునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించి శివుణ్ణి పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపాదానం చేయాలి. ఈ నెలలో దీపాదానం చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దీపాదానం ఎలా చేయాలంటే బియ్యం పిండిలో పాలు పోసి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకోండి. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ దీపంతో పాటు స్వయం పాకం దానంగా ఇచ్చి దక్షిణ సమర్పించి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ నెలలో చేసే దాన ధర్మాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివుణ్ణి పూజించి శివానుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.